యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య ప్రేమించి పెళ్లి చేసుకుని సమంతకు విడాకులు ఇచ్చేశారు. ఇద్దరు పరస్పర అంగీకారంతో విడాకులు తీసుకున్నారు. తర్వాత కొద్ది కాలానికి శోభితా ధూళిపాలతో ప్రేమలో పడ్డారు. వీరిద్దరికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో దర్శనమిస్తుండేవి. కానీ అవన్నీ రూమర్లే అని అక్కినేని అభిమానులు కూడా కొట్టిపారేసేవారు. అయితే హఠాత్తుగా ఆగస్టు 8న నాగ చైతన్య శోభిత నిశ్చితార్థం చేసుకుని అందరికీ షాక్ ఇచ్చారు. నాగార్జున ఇంట్లో కుటుంబ సభ్యుల సమక్షంలో చాలా సింపుల్ గా నిశ్చితార్థం చేశారు. పెళ్లి తేదీని అధికారికంగా ప్రకటించలేదు. శోభిత మాత్రం పసుపు దంచుతున్న ఫొటోస్ ని షేర్ చేయడంతో దగ్గరలోనే పెళ్లి తేదీ ఉందని అందరికీ అర్థమైంది. అయితే అన్నపూర్ణ స్టూడియోలోని 22 ఎకరాల్లో సెట్టింగ్స్ వేసి భారీ వీరిద్దరి వివాహాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు నాగార్జున ప్రణాళికలు రచిస్తున్నారని వార్తలు వస్తోంది. డిసెంబర్ 4వ తేదీన వివాహం జరిగే అవకాశం ఉందని అన్నపూర్ణ స్టూడియోలో పనులు జరుగుతున్నాయి అంటారు. sobhita dhulipala స్వగ్రామం గుంటూరు జిల్లా తెనాలి. తర్వాత వారి కుటుంబం హైదరాబాద్ లో స్థిరపడింది. హాలీవుడ్, బాలీవుడ్ సినిమాల్లో శోభిత నటిస్తోంది. తెలుగు సినిమాల్లో నటించడం చాలా చాలా తక్కువనే చెప్పాలి. వివాహం కింద నాగ చైతన్యకి కట్నం కింద కేవలం బంగారం మాత్రమే ఇస్తుంటారు. డబ్బులు, స్థలాలు లాంటివేవి కూడా ఇవ్వడం లేదు. తమకు డబ్బులు, నగలు, స్థలాలు అవసరం లేదని, తమ కొడుకులు జీవితాలు జాగ్రత్తగా చూసుకుంటే చాలని నాగార్జున శోభిత తల్లిదండ్రులకు స్పష్టంగా చెప్పేశారు. చక్కటి ఇల్లాలుగా నడుచుకుంటే చాలని, తగినంత తరగనంత సంపద అయితే ఉందని, అది అవసరం లేదని చెప్పేశారు. నాగ చైతన్యతో నిశ్చితార్థం జరిగిన తర్వాతే శోభిత పాపులారిటీ మరింత పెరిగింది. ఏదేమైనా అక్కినేని నాగేశ్వరరావు సినీ పరిశ్రమలో బలంగా పునాది వేసిన అక్కినేని కుటుంబంలోకి కోడలిగా వెళ్తుండడం మాత్రం శోభిత అదృష్టమని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.
Hi guys, subscribe to jktv.
Subscribe to jktv.
Please subscribe to jktv.
Subscribe to jktv.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe jktv.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe jktv.